ఓ రామ శ్రీరామ జయ రామ, ఓ రామ నీ నామ ఎంతో రుచి రామ్, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచి రామ్. జై బోలో శ్రీరామ తండ్రికి జై. ఈరోజు నేను శ్రీరాముడికి ఇష్టమైన చలిమిడి అలాగే Panakam కూడా తయారు చేస్తున్నానమ్మా. మరి ఈరోజు నా ఇంట్లోనే స్పెషల్ అని కాదు, ఊరు వాడందరూ చక్కగా చేసుకుంటారు. మరి అంత కమ్మనైనా ఇంట్లో కూడా ఈజీగా చేసుకునే విధానం వివరంగా చెప్తాను. ఇలాగా మనకి చలిమిడి చేయడానికి ఫస్ట్ ఒక పావు గ్లాస్ నిండా ఇలా బియ్యపు పిండి తీసుకోండి. తర్వాత ఒక 3 యాలక్కాయల్ని దంచుకొని వేసుకోండి. ఇక బెల్లం అనేది ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసి బియ్య పిండిలో కలపచ్చు. కానీ కూసంత బెల్లం అనేది గడ్డి పరకులు అన్నీ ఉంటాయి కాబట్టి ఇలా కరగబెడితే చక్కగా ఇలాగా కరగబెట్టిన తర్వాత ఇలా వేసేసుకోండి. ఆ పిండి మీద ఇలా మొత్తం ఒక ముద్దలాగా రావాలి. ఆ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మీకు ఒక ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత ఇక ఒక కడాయి తీసుకొని కొద్దిగా నెయ్యి అనేది 4 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చి కొబ్బరమ్మ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ నెయ్యిలో దోరగా ఒక 5 నిమిషాల వరకు మరీ మార్చకుండా దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండండి. ఈ విధంగా వేగిన తర్వాత కంప్లీట్గా ఈ కొబ్బరి ముక్కలన్నీ తీసేయండి. ఇప్పుడు అదే కడాయిలో కొన్ని ఇలాగ జీడిపప్పులు కూడా వేసుకుని దోరగా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకొని ఇక ఈ రెండింటిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మీకు చలిమిడి ముద్ద అనేది ఇంకా మీకు ముద్దలాగా ఫామ్ అవ్వలేదు కదా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మీరు ఎన్నైతే కొబ్బరి ముక్కలు జీడిపప్పులు వేసుకున్నారో అవి కూడా వేసుకుని కూసంత నెయ్యి అనేది తగిలియండి. మీకు ముద్ద అనేది రావాలి అంటే మీరు ఇలాగా చేత్తో స్మాష్ చేస్తూ ఉంటే ఈ విధంగా మెత్తగా తయారయ్యిద్ది. అర్థమైందా? మీరు వేసే నెయ్యి బట్టి మీకు ఇలాగ లూజ్గా ఇలాగ స్మూత్గా తయారయ్యిద్ది. చక్కగా ఇలాగ ఉండ్రల్లా చేసి చక్కగా ఇలాగ సర్వింగ్ బౌల్లో వేసేసుకోండి. ఇక ఇంతే, చలిమిడి చేయడం చాలా ఈజీ. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ లేకపోయినా ఇలా బెల్లం, బియ్యం పిండి, ఇలా 2 యాలక్కాయలు 3 యాలక్కాయలు వేసుకుంటే చాలు. అదైనా చలిమిడి అంటారు, ఇదైనా అంతే. మనకి రుచి తగ్గట్టు మనం వేసుకుంటే ఎన్ని రకాలైన వేయచ్చు. ఇక మనకి నెక్స్ట్గా చేసేది Panakam. Panakam ఎలా చేయాలంటే నేను లీటర్ నీళ్ళతో చేస్తున్నానమ్మా Panakam. ఇలా లీటర్ నీళ్ళకి ఖచ్చితంగా పావు కిలో బెల్లం పడిద్దమ్మా. ఈ బెల్లాన్ని ఇలా చేత్తో నలిపి ఇలా వాటర్లో కలుపుకోవచ్చు. కానీ ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే గడ్డి పరకులు అవి కనబడతాయని ఇలాగ కరగబెట్టుకొని చక్కగా ఆ బెల్లంలోనే కూసంత నీళ్ళు ఎక్కువగా తగిలించి ఇలా ఆ గిన్నె నిండా లీటర్ వరకు వచ్చేలాగా వడగట్టుకుంటాను.
ఇక ఆ నీళ్ళలోనే ఇప్పుడు నేను ఒక 4 యాలక్కాయలని మెత్తగా దంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు మనం మిరియాలు అనేది వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలంటే చాలామంది ఒక 5 లేదా ఒక 6 లేదంటే ఒక 7 అన్నీ వేసి సరిపెట్టేస్తున్నారు. మరి లీటర్ వరకు అంటే కూసంత ఎక్కువగానే పడిద్ది. మనకి ఎక్కువగా Panakam అంటే కొంచెం స్పైసీగా ఉండిద్ది, అవునా కాదా? మరి అలాంటప్పుడు మీరు ఇలాగా 5, 6 లేదా 10 మిరియాలతో సరిపెట్టేసుకుంటారా? అవి ఏం కాదు. ఇలాగా 10 రూపాయల మిరియాల ప్యాకెట్ ఉండేది కదా, ఆ మిరియాల ప్యాకెట్ మొత్తం దంచి మెత్తగా ఇలా వేసుకోండి. చక్కగా ఇలా ఆ నీళ్ళలో వేసుకోవాలి. మీరు అప్పుడే మీకు ఘాటుగా అలాగే చాలా చాలా టేస్టీగా Panakam అంటే ఇదిరా అనేలాగా ఉండిద్ది. అర్థమైందా? మీరు ఏది తక్కువ వేసినా ఏది ఎక్కువ వేసినా పెద్దగా బాగోదు. మిరియాలు మాత్రం కూసంతా ఎక్కువగానే ఉండాలి. అర్థమైందా? ఇక ఇలా ఓవరాల్గా కలుపుకొని ఇక చక్కగా మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. మీకు వివరంగా అర్థమైందా?
అయితే ఇది కూడా వినండమ్మా. ఏటయ్యిందే గోదారమ్మ, ఎందుకే ఉలికి పాటు తొందరపాటు, ఎవరు వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైందట్టు, నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది నీ మీదొట్టు.
మన సీతారామస్వామికి మంచి గడియలు రాబోతున్నట్టు. ఓలేసా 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 ఓలేసా, ఏటయ్యింది గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు తొందరపాటు, ఎవరు వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమేందొట్టు. అయ్యి బాబోయ్, మీ గుండెని అరిచేతిలో పెట్టుకున్నందుకు చాలా చాలా thanks. మరి ఈ గానకోయిల అప్పుడప్పుడు ఏదో అలవాటైపోయి పాటలు పాడేస్తూ ఉండిద్ది. మీరు పెద్ద మనసు చేసుకుని కూసంత అడ్జస్ట్ అవ్వండి. మరి ఈ వంటకం మీకు నచ్చిందా? అయితే నెక్స్ట్ వీడియో కల్లా వచ్చేస్తానమ్మా. Bye, thanks for watching.